నమస్కారం అండి. ఈరోజు మనం కాలసర్ప దోషం గురించి తెలుసుకుంటున్నాం. అయితే ఈ కాలసర్ప దోషం అనేది పురాతన కాలంలో పురాతన పుస్తకాల్లో గ్రంథాల్లో ఎక్కడా వివరించబడలేదు. ఇది కాలక్రమేణా పుస్తకాల్లో చేర్చారు. పరాశరుల వారు కూడా దీని గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. కనుక ఈ కాల సర్పదోషం అనేది పుస్తకాల్లో చేర్చారు. అయితే దాని ప్రకారం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం, తెలియాలి కాబట్టి తెలుసుకోబోతున్నాం. దీని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అంటే ఇది అనేది ఈ కాలసర్ప దోషం అనేది అప్పుడప్పుడు వస్తుంది. అంటే దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఆ విధంగా మనం చూసుకోవాలి. పెద్దగా దోషం ఏముండదు, దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదని సూచిస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ కాలసర్ప దోషం అనేది ఎలా ఏర్పడుతుందో చూద్దాం. ఇప్పుడు కుజక్షేత్రాల్లో రాహు ఉంటే, అనగా మేషం ఇంకా వృశ్చికం ఈ రెండు క్షేత్రాల్లో రాహు ఉంటే అప్పుడు కాలసర్ప దోషం ఉందని తెలుసుకోవాలి. రెండోది వచ్చేసి పంచమంలో రాహు కుజుడిచే చూడబడి చూడబడినచో, అంటే పంచమంలో రాహు ఉండి కుజుడిచే చే చూసినట్లయితే అప్పుడు కాలసర్ప దోషం ఉందని గ్రహించాలన్నమాట. అంటే ఒకవేళ పంచమంలో రాహు ఉంటే సంతాన సమస్యలు వస్తాయని అనుకుంటారండి. కానీ కేవలం పంచమంలో కేవలం రాహు ఉంటే అప్పుడు సమస్యలు, సంతాన సమస్యలు అనేటివి ఉండవు. మంచిగా సంతానం బాగా కలుగుతుంది అని మనం గ్రహించాలి. ఒకవేళ పంచమంలో రాహు ఉండి కుజుడిచే చూడ అంటే నాలుగో దృష్టి, ఎనిమిదో దృష్టి, కేంద్ర దృష్టితో ఈ విధంగా చూసినట్లయితే మాత్రమే మనము అప్పుడు ఈ కాలసర్ప దోషం ఉండి అప్పుడు సంతాన సమస్యలు కానీ లేదా ప్రేమ సమస్యలు కానీ, మనసు ఎప్పుడు చెడిపోవడం కానీ ఇలాంటివి, అంటే మనకి పంచమ స్థానం ఏమేమి తెలుపుతుందో అందులో ఏదో ఒక భావం చెడిపోవడం కానీ జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. కేవలం సంతానమే కాకుండా మనసు చెడిపోవడము, విద్యా సమస్యలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నమాట, అవి చూసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి లగ్నం నుండి లగ్నం నుండి ఆరు ఏడు ఎనిమిదిలో రాహు ఉంటే అప్పుడు ఈ అంటే రుణాల సమస్యలు, శత్రు సమస్యలు, రోగాల సమస్యలు ఈ విధంగా మనం చూసుకోవాలి. ఇక్కడైతే భార్యాభర్తల సమస్యలు, వివాహ సమస్యలు, వివాహం ఆల ఆలస్యంగా అవ్వడం, ఈ విధంగా ఇక్కడైతే ఆయువు, ఆరోగ్యము, ఈ విధంగా మనం ఈ భావాలు అనేది చూసుకోవాలన్నమాట. లగ్నం నుండి ఎనిమిదిలో ఆరు ఏడు ఎనిమిదవ స్థానంలో రాహు ఉంటే ఇవి అనేది చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పంచమాధిపతితో రాహు ఉన్న, అనగా పంచమాధిపతి అంటే పంచమాధిపతి అంటే ఇప్పుడు ఉదాహరణకి మే మేషము అనుకుందాం లేదా వృశ్చికం అనుకుందాం. వృశ్చికాధిపతి కుజుడు కదా, అప్పుడు ఆ కుజుడితో రాహు కలిసి ఉన్న అప్పుడు కూడా ఈ కాలసర్ప దోషం అనేది ఏర్పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గురురాహు కలయిక. గురురాహు కలయికని కూడా సర్పదోషంగా భావించాలండి. ఇప్పుడు గురు రాహు కలయికని గురు చండాల యోగం అని కూడా అంటారు కదా, దాంతోపాటు ఈ కాలసర్ప దోషం కూడా ఏర్పడుతుందని మనం గ్రహించాలి. నెక్స్ట్ వచ్చేసి లగ్నంలో రాహు ఉండి లగ్నాధిపతితో రాహు ఉన్న, అంటే లగ్నంలో రాహు ఉన్నా కూడా కాలసర్ప దోషం ఏర్పడుతుంది. అలాగే లగ్నాధిపతితో ఏ స్థానంలో రాహు ఉన్నా కూడా అప్పుడు కూడా కాలసర్ప దోషం అనేది ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రాహు నుండి ఎనిమిదవ స్థానంలో రవి ఉన్నా, అనగా రాహు ఇప్పుడు రెండవ స్థానము మూడవ స్థానం ఉంటుంది కదండి, అక్కడ నుండి ఎనిమిదవ స్థానంలో రవి ఉన్నా కూడా అప్పుడు కాలసర్ప దోషం అనేది ఏర్పడుతుందని మనం గ్రహించాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాహు కేతు మధ్య గ్రహాలు బంధింపబడితే అప్పుడు దోషము లేదా యోగం అనేది కూడా ఏర్పడుతుంది. ఒకవేళ రాహు కేతు మధ్య గ్రహాలు బంధింపబడతాయి కదండి, అప్పుడు ఈ కాలసర్ప దోషం అనేది ఏర్పడుతుంది. అలాగే యోగం కూడా ఉంటుంది అని మనం గ్రహించాలి. అంటే ఈ దోషంతో దోషమే కాకుండా యోగం కూడా ఉంటుందని మనం గ్రహించాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రాహు ముందు ఉన్నట్లయితే సవ్యకాల సర్పదోషము అని, అదే కేతు ముందు ఉన్నట్లయితే అపసవ్య కాలసర్పదోషం అని తీసుకుంటారు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం అంటే రాహు ముందుండి ఇప్పుడు వాటి గురించే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సవ్యకాల సర్పదోషం అంటే దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి, వాటికి పేర్లతో సహా వివరించారు. ఇప్పుడు అది దా దాని గురించి తెలుసుకోబోతున్నాం. సవ్యకాల సర్పదోషం. సవ్యకాల సర్పదోషం అంటే లగ్నంలో రాహు ఉండి ఏడవ స్థానంలో కేతు ఉంటే దాన్ని అనంతకాల సర్పదోషంగా పరిగణిస్తారు. ఇది కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే, అంటే పుట్టినప్పటి నుండి ఇరవై ఏడు సంవత్సరాల వయసు వరకు మాత్రమే తీసుకుంటారు. ఎప్పుడు ఉండదని స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మొదట్లోనే చెప్పాను. ఎప్పుడూ ఉంటుందని కాదండి, దానికంటూ కొంత కాల ప్రమాణం తెలియజేశారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఒక్కొక్క కాల సర్పదోషం దాని భావాన్ని బట్టి ఇన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటుందని తెలియజేశారు. కనుక ఈ అనంతకాల సర్పదోషం అనేది ఇరవై ఏడు పుట్టినప్పటి నుండి ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు సేమ్ అన్నమాట. ఏంటంటే ఇప్పుడు లగ్నం లగ్నము ప్లస్ ఏడు, ఏడవ భావం లగ్న భావం చెడిపోతుందని మనం అర్థం చేసుకోవాలి. అంటే లగ్నం అంటే మనం అన్నమాట. ఏడవ స్థానం అంటే వివాహ స్థానం, అంటే వివాహం ఆలస్యం అవ్వటం. అదే ఒకటి భావం అంటే ఎదుగుదలలో పైగా చర్మ సమస్యలు, ఆరోగ్య సమస్యలు. అంటే మనము అంటే మన ఎదుగుదల అనేది కొద్దిగా లేట్ అవ్వచ్చు లేట్ అవ్వచ్చు అంతేకాని మొత్తం చెడిపోవడం కాదు.
లేట్ అవ్వచ్చు అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొన్ని వివాహ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, కమ్యూనికేషను, సామాజిక సమస్యలు లాంటివి మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇది కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ మనం రెండవ భావంలో రాహువు, ఎనిమిదవ భావంలో స్థానంలో కేతువు ఈ విధంగా ఉన్నట్లయితే దీన్ని గుళిక కాల సర్పదోషము అంటారు. ఇది ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇది సేమ్ సెకండ్ భావము మనకి ఏం తెలుపుతుంది? కుటుంబము, కుటుంబ స్థానం, ధన స్థానం లాంటివి తెలుపుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు లాంటివి మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ సమస్యలు అనేటివి చిన్న చిన్నగా అంటే రాహు కేతువులది అంతర్దశలు, ప్రత్యంతర్దశలు, సూక్ష్మ దశలు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రమే అవి వాళ్ళ స వాటి సమయాన్ని బట్టి చూపిస్తూ ఉంటాయి అన్నమాట. మహాదశ, అంతర్దశ ప్రతి దశలో ఉంటుంది. కాకుంటే అవి కొద్దిగా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరో అంటే ఇది ఆయు ఆయువు సమస్య గురించి, ఆర్థిక సమస్య గురించి, యాక్సిడెంట్ల గురించి, ఇన్సూరెన్స్ గురించి ఇవి తెలుపుతుంది. కాబట్టి ఈ వీటి గురించి మనం చూసుకోవాలన్నమాట కొద్దిగా. మళ్ళీ థర్డ్ వన్ వచ్చేసి మూడులో రాహు ఉండి తొమ్మిదిలో కేతు ఉంటే దాన్ని వాసుకి కాల సర్పదోషం అంటారు. ఇది ముప్పై ఆరు సంవత్సరాల కాల అంటే పుట్టినప్పటి నుండి ము ముప్పై ఆరు సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత అస్సలు ఉండదని మీరు గ్రహించాలి. అయితే ఇది వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు. ఇప్పుడు మనకి థర్డ్ హౌస్ ఏమేమి తెలుపుతుంది? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, చిన్న చిన్న ప్రయాణాలు వీటి గురించి తెలుపుతుంది. సో వాటిలో సమస్యలు ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. అలాగే నైన్త్ హౌస్ ఏం తెలుపుతుంది? భాగ్యం అంటే లక్ గురించి తెలుపుతుంది, తండ్రి గురించి తెలుపుతుంది. కాబట్టి వాటి గురించి అంటే భాగ్యం అంటే లక్ దొరకకుండా చేతి వరకు వచ్చి వెళ్ళిపోవడం అన్నమాట. అలాగే తండ్రి సమస్యలు, మళ్ళీ పూజ పూజలు చేయకపోవడము, పూజలో విఘ్నాలు ఏర్పడటం లాంటివి కూడా మనం ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అవి అనేటి చిన్న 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 ప్రయాణాలు, ప్రయాణాలలో ఆటంకాలు, బంధువుల వల్ల ఆటంకాలు, అన్నదమ్ముల అక్క చెల్లెల వల్ల అంటే గొడవలు లాంటివి, ఇలాంటివి. ఇక్కడ తండ్రి వల్ల బా లక్ లేకపోవడము అలా అన్నమాట. సో ఫోర్త్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఫోర్త్ హౌస్లో రాహు ఉండి టెన్త్ హౌస్లో కేతు ఉంటే దాన్ని శంఖపాల కాల సర్పదోషం అంటారు. ఇది నలభై రెండు సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. సో ఈ నలభై రెండు సంవత్సరాలు అంటే పుట్టినప్పటి నుండి నలభై రెండు సంవత్సరాలు, దీన్ని శంఖపాల కాల సర్పదోషం అంటారు. అంటే ఇక్కడ ఫోర్త్ హౌస్ అంటే తెలుసు కదండి, అంటే గృహం గురించి, తల్లి గురించి, వాహనాల గురించి తృప్తి గురించి, ప్రాథమిక విద్య. సో అందులో మా ఆటంకాలు అనేది ఏర్పడుతుందని అర్థం చేసుకోవాలి. అదే ఈ దశమం అంటే ఉద్యోగం గురించి, ఉద్యోగము ఉద్యోగం గురించి అంటే దాని ఆటోమేటిక్గా ఆర్థిక సమస్యల గురించి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలన్నమాట. మళ్ళీ తల్లికి ఆరోగ్యం చెడిపోవడం లాంటివి, తల్లికి బిడ్డకి పడ పడకపోవడం లాంటివి, ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. సో అలా అది ఫార్టీ టూ ఇయర్స్ వరకు మాత్రమే. ఈ ఫార్టీ టూ ఇయర్స్ తర్వాత ఈ అసలు ఈ శంఖపాల ఏదైనా సరే ఈ కాలసర్ప దోషాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దానివల్లనే వచ్చిందని మనము అంటే ఇంకా ఇంకా చాలా దోషాలు ఉంటాయి కదా, యోగాలు ఉంటాయి, దోషాలు ఉంటాయి, ఆ విధంగా వాటి గురించి పట్టించుకోవాలి. కానీ ఇది అనేది ఈ ఈ టైం వరకే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఐదులో రాహు ఉండి పదకొండో స్థానంలో కేతు ఉంటే దాన్ని పద్మకాల సర్పదోషంగా పరిగణించాలి. దీని కాల ప్రమాణం ముప్పై ఎనిమిది సంవత్సరాలు, పుట్టినప్పటి నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాలకు మాత్రమే ఉంటుంది. ఇది ఫిఫ్త్ హౌస్ వచ్చేసి సంతాన సమస్యలు, మనస్సు మంచి లేకపోవడం, విద్య గురించి తెలుపుతుంది. అలాగే ఇది పదకొండవ స్థానం అంటే లాభాల గురించి తెలుపుతుంది. అలాగే సిక్స్త్ హౌస్లో రాహు ఉండి ట్వెల్త్ హౌస్లో కేతు ఉంటే దాన్ని మహాపద్మకాల సర్పదోషంగా పిలుస్తారు. దీ దీని కాల ప్రమాణం యాభై ఎనిమిది సంవత్సరాలు. సో యాభై ఎనిమిది సంవత్సరాలు కనుక దాని తర్వాత ఉండదు. ఈ యాభై ఎనిమిది సంవత్సరాల వరకు ఆరవ స్థానం తెలుసు కదండి, రుణాల గురించి, శత్రువుల గురించి, శత్రువులు, ఆర్థిక సమస్యలు. అలాగే ట్వెల్త్ హౌస్ అంటే సుఖం లేకపోవడం, శయ్య సుఖము, మళ్ళీ అప్పులు అవ్వడము, ఆస్తులు అమ్ముకోవడము, ఇలాంటివి అన్నమాట. సో ఇది ఇది అనేది నలభై యాభై ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. సో ఇవి అండి, ఇది సవ్యకాల సర్పదోషం అన్నమాట. సో ఇప్పుడు మనం అపసవ్య కాల సర్పదోషం గురించి కూడా తెలుసుకుందాం. ఇది ఇప్పటి వరకు మనం ముందు రాహు ఉండి తర్వాత కేతువు కదా. సో తర్వాత మనం అపసవ్య కాల సర్పదోషంలో ముందు కేతువు ఉండి అంటే ఒకటో స్థానంలో కేతు ఉండి ఏడవ స్థానంలో రాహు ఉండడం అన్నమాట. దీన్ని కంటిన్యూటీ చేశాను. సో ఇక్కడ ఒకటో స్థానంలో కేతువు అంటే లగ్నంలో కేతువు ఉండి ఏడవ స్థానంలో రాహు ఉంటే దాన్ని తక్షక కాల సర్పదోషం అంటారు. దీని కాల ప్రమాణం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. సో ఇక్కడ వచ్చేసి తెలుసు కదండి, ఈ లగ్నం అంటే ఎదుగుదల లేకపోవడం, స్కిన్ సమస్యలు లాంటివి, ఆరోగ్య సమస్యలు. అంటే మనం అనేది మనం అనేది కొద్దిగా అంటే లగ్నమే బాగాలేకుంటే ఇది బాగుండదు కదా. సో అలా అన్నమాట. లగ్నంలో కేతు ఉండి సెవెంత్లో రాహు ఉంటే దాన్ని తక్షక కాల సర్పదోషం అంటారు. సో వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమతలు సమస్యలు, ఎదుగుదల, వీటిలో సమస్యలు ఉంటాయని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఎనిమిదిలో రాహు ఉండి రెండులో కేతు ఉంటే దాన్ని కర్కటక కాలసర్పదోషంగా పరిగణించాలి. దీని కాల ప్రమాణం ముప్పై మూడు సంవత్సరాలు. సో ఇక్కడ వచ్చేసి ఎనిమిది అంటే ఆరోగ్యం గురించి, యాక్సిడెంట్స్ గురించి, ఆయువు గురించి, పాలసీల గురించి, వీటి గురించి ఇది ఎనిమిదో స్థానం తెలుపుతుంది. రెండవ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం ఇవి తెలుపుతుంది. కాబట్టి సో ప్రమాదాలు, ధనం, కుటుంబం ఇందులో సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదిలో రాహు ఉండి మూడులో కేతు, మూడో స్థానంలో కేతువు, తొమ్మిదిలో రాహువు, ఈ విధంగా ఉంటే దీన్ని శంఖచూడ కాల సర్పదోషంగా పరిగణిస్తారు. దీని కాల ప్రమాణం ముప్పై ఆరు సంవత్సరాలు. సో దీని ఏంటి, పెద్దల వల్ల సమస్యలు, భాగ్యం, తండ్రి అంటే కదండి. రాహు తొమ్మిదిలో రాహు ఉన్నాడంటే తండ్రికి దూరం అవ్వడం కావచ్చు, తండ్రితో మాటలు లేకపోవచ్చు, ఒకటే ఇంట్లో ఉన్నా కూడా ఇద్దరు మాట్లాడకపోవచ్చు, లేదా తండ్రికి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఈ విధంగా భాగ్యం, లక్ కూడా లేకపోవచ్చు, పెద్ద చదువులుకి ఆటంకాలు ఉండొచ్చు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. పూజలు పునస్కారాలకి మీద ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. ఈ విధంగా మనం నైన్త్ హౌస్ అర్థం చేసుకోవాలి. మూడోది అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధువులు, చిన్న చిన్న ప్రయాణాలు, ఇవి ఆటంకాలు, దాని శంఖచూడ కాలసర్పదోషం. నెక్స్ట్ వచ్చేసి ఇది పదిలో రాహు ఉండి నాలుగులో కేతు ఉంటే దాని ఘటిక కాలసర్పదోషంగా పరిగణిస్తారు. దీని దీని కాల ప్రమాణం నలభై రెండు సంవత్సరాలు. ఇది ఉద్యోగం, గృహం, తల్లి, వాహనం తెలుసు కదండి. ఇది ఉద్యోగం గురించి, అలాగే ఇది గృహం గురించి, తల్లి గురించి, వాహనం గురించి, ప్రాథమిక విద్య గురించి ఈ విధంగా మనం దీన్ని పరిగణించాలి. ఇందులో సమస్యలు చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ అంటే వీటి మధ్య అన్ని గ్రహాలు ఉండి ఇవి ఇలా ఉంటే ఇవి వాటి పేర్లు అన్నమాట ఇవి. సో పదకొండులో రాహు ఉండి ఐదులో కేతు ఉంటే దీన్ని విషక్త కాల సర్పదోషంగా పరిగణిస్తారు. ఇది నలభై ఎనిమిది సంవత్సరాలు కాల ప్రమాణం. దీని లాభాల గురించి, సంతానం గురించి, ప్రేమ గురించి, మనస్సు గురించి మనం తీసుకోవాలి. అలాగే పన్నెండులో రాహు ఉండి ఆరులో కేతు ఉంటే దీన్ని శేషనాగ కాల సర్పదోషం. దీని కాల ప్రమాణం యాభై ఎనిమిది సంవత్సరాలు. ఇది ఖర్చులు, శత్రులు, నిద్ర, రుణాలు, శత్రువులు అధికంగా ఉండడం, ఖర్చులు ఎక్కువ అవడం, ఆస్తులు అమ్ముకోవడం ఇలాంటివి అన్నమాట. నిద్ర లేకపోవడం, నిద్రకి భంగం కలగడం, పీడకలలు పడటం, రుణాలు, శత్రువులు, బాధలు, ఆస్తులు అమ్ముకోవడం ఇలాంటివి. అంటే ఇవన్నీ చెప్పి నేను భయపెట్టట్లేదు. ఇది అనేది మనకి కొత్తగా చేర్చారు కనుక దీన్ని కొద్దిగానే దోషంగా పరిగణించాలి తప్ప పెద్ద దోషంగా తీసుకోవాల్సిన అవసరం లేదని మేము సూచిస్తున్నాము. అయితే ఇప్పుడు దీనికి నివృత్తి అనేది ఉండదు, కానీ కొంచెం తగ్గడానికి అనేది కొంచెం మనశ్శాంతి గురించి అదొక భయం అనేది ఉంటుంది కనుక దాని గురించి కాలసర్ప హోమం అనేది చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఉన్నట్లయితే కాలసర్ప హోమం అనేది చేసుకోవాలి. అలాగే ఒక చిన్న వెండి నాగపడగని తేనెతో ముంచి బ్రాహ్మణునికి దానం చేస్తే కొద్దిగా దోషం అనేది తగ్గుతుంది. సో ఇవి ఇవి నివృత్తి కావడానికి ఇవి కొద్దిగా రెమెడీస్. ఇంకోటి ఏంటంటే నాగప్రతిష్ఠ, నాగ నాగదోషం అనేది వేరండి. మీరు కాలసర్పదోషం, నాగదోషం వీటి గురించి నాగప్రతిష్ఠ చేస్తారు, లేదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం, లేదా రావుకేతువుల పూజ చేయించడం లాంటివి చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి కాలసర్ప దోషం వేరు, నాగదోషం వేరు అని మీరు గ్రహించాలి. నాగదోషానికి నాగప్రతిష్ఠ చేయాలండి, కాలసర్ప దోషానికి కాదు. సో నాగదోషం అనేది నాగులని అంటే పాములని చంపడం చూ చూసినా, పాములని చంపినా, అవి కలిసేటప్పుడు చూసినా ఇలాంటివి అన్నమాట. అవి వాటిని నాగదోషంగా పరిగణిస్తారు. సో కాలసర్ప దోషం వేరు, నాగదోషం వేరు. కాలసర్ప దోషానికి కాలసర్ప హోమం చేయించాలి, నాగదోషానికి నాగప్రతిష్ఠ చేయాలి. ఇవన్నమాట. ఇదండి ఇది కాలసర్ప దోషం గురించి వివరణ. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.